మన రాజు గారు జరుపుతూ ఉన్నారు, ప్రతిసారి పిలుస్తూ ఉన్నారు. కాకపోతే ఈసారి నేను ఒక్కరిని నిలబడిపోయాను. కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఇబ్బందుల వల్ల వాళ్ళు పోయినారు. కానీ సాధ్యమైనంత వరకు దీన్ని జయప్రదం చేసినాము.
వాలీబాల్ పోటీలు మన నియోజకవర్గ స్థాయిలో నెహ్రూ యువ కేంద్రం మరియు మన S C S R function hall Chandrasekhar అన్న గారి సహకారంతో ఈ పోటీ నిర్వహించడం జరిగింది. మన నియోజకవర్గ స్థాయిలో అనుకున్న దానికంటే కూడా ఎక్కువ టీంలు రావడం జరిగింది. పదహారు టీంలు వచ్చాయి సార్ మన ఏడు మండలాల నుంచి. చాలా మీరందరూ కూడా చాలా బాగా ఆడారు. ఓడిపోయిన వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు. అందరూ ఆడారు. ఫైనల్గా మీరందరూ విన్నర్స్గా రన్నర్స్గా గెలిచారు. మరి ఈ కార్యక్రమం మనం ఏదైనా కానీ కార్యక్రమం జరగాలంటే ఆర్థికంగా ప్రతి కార్యక్రమానికి కావాల్సిందే. మరి ఎటువంటి
మన సబ్ ఇన్స్పెక్టర్ గారికి, రాజు గారికి, సార్ గారికి, మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రపంచ దేశాలకు నా దేశం దేవాలయం అని చాటి చెప్పిన స్వామి వివేకానంద గారి జయంతి. ఆ రోజున మనం నిన్న జరుపుకోలేకపోయినప్పటికీ అయినప్పటికీ అనివార్య కారణాల వల్ల ఈరోజు మంచి రోజే మనం ఈ కార్యక్రమం జరిగింది. మొట్టమొదటి ఈ మీరు బాగా సైలెంట్, ఎక్కువ టైం లేదు లేదు కాబట్టి నేను చెప్పేది ఒకటే, యువత మీరంతా ఈ చదువు అనేది ఆ దేవుడిచ్చిన వరం. జీన్స్లోనే చదువు వస్తుంది. కొంతమందికి ఒక గంట చదివినా ర్యాంకులు వచ్చాయి, కొంతమందికి ఇరవై నాలుగు గంటలు చదివినా ర్యాంకులు రావు. కానీ అది మీ చేతుల్లో లేదు. మీరు మీ చేతుల్లో ఉండేంతవరకు కష్టపడి పని చదవాలి. రెండోది ఏంటంటే ఏ చెడ్డ అలవాట్లకు దూరం కాకుండా, చదువు రాకపోయినా చెడ్డ అలవాట్లు నేర్చుకోకుండా సమాజంలో మంచి గుర్తింపు ఉండేటట్టుగా బతకాలని, లాండ్ ఆర్డర్ను దైవంగా భావించాలని కోరుకుంటూ నా అవకాశం ఒక నిమిషం. ఏది ఏమైనా పులివెందులలో మన రాజుగారు పుట్టడం అనేది మనందరి అదృష్టం. ప్రతి కార్యక్రమాన్ని మతికి పెట్టుకొని ప్రతి కార్యక్రమాన్ని ఎవరితో చేస్తే ఇది విజయవంతమవుతుంది అని ఆయన యోచించి నిర్ణయం తీసుకుంటాడు. ఆయన ప్రోత్సాహం వల్ల మేము ఏదో అంతో ఎంతో మీకు సమాజానికి ఏదైనా మనం ఉపయోగపడగలుగుతాం. ఆయననే రాజు అనే ఒక వ్యక్తి లేకుంటే మా జ్ఞాపకం చేసి మా సహకారం తీసుకోకపోతే మేము చేసేది లేదు, అది అయ్యేది లేదు. కాబట్టి ఈ ఘనత అంతా నాది కాదు, రాజన్న గారి.
ముఖ్యంగా ఈరోజు మంచి ఉద్దేశంతో పిలిచినట్టున్నారు. ఏదైనా కానీ వేదిక మీద ఉన్నటువంటి మన ఫస్ట్ చంద్రశేఖర్ సార్కి, రాజు సార్కి, ప్లస్ పీటీ ట్రాన్స్ఫర్ సార్కి మరియు మీకు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏం లేదమ్మా, స్పోర్ట్స్ ఆడే టైంలో ఆడాల, చదివే టైంలో చదవాల. కానీ ఈ లైఫ్ మళ్ళీ పోయిందనుకో మళ్ళీ రాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. మేము కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు స్పోర్ట్స్ అంటే క్రికెట్ ఆడేటోడిని నేను ఎక్కువ. క్రికెట్ ఇష్టం. ఇప్పుడు పాతకాలం అంటే క్రికెట్ అని అందరూ దానికెళ్ళే పోతారు. కాకపోతే ఆటలు అనేవి చాలా రకాలు ఉన్నాయి. ఆటలు తెలిసిన వాళ్ళకి చాలా మంది ఉన్నాయి, చాలా జాబ్లు ఉన్నాయి. అంటే స్పోర్ట్స్ కోటా ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా క్రికెట్ నేషనల్ వైడ్ ఆడిన వాళ్ళు కూడా క్రికెటర్స్, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి జాబ్స్ అయితే స్టేట్ జాబ్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. కానీ మీరు మాత్రం స్పోర్ట్స్లో బాగున్నారనుకో జాబులు పిలిచేది మీకు ఇచ్చేస్తారు. ఆ క్యాడర్ కూడా మళ్ళీ మామూలుగా SI జాబ్ క్యాడర్ కాదు అది. ఎటువంటి క్యాడర్ అది? Group one cadre. Group one cadre కొట్టాలంటే నానా అవస్థలు పడాల. కానీ స్పోర్ట్స్ కోటాలో కొట్టడం చాలా ఈజీ, ఓకేనా? కాబట్టి ఆటలు ఆడితే బాగానే ఆడండి. ఊరికే మళ్ళీ ఏదో సగం సగం సంసారం చేయకూడదు. ఏదైనా సరే చేస్తే ఫుల్ ఇంట్రెస్ట్ పెట్టి చేయండి. ఏదైనా సరే మీ యొక్క తపన అనేది ప్రతి దాంట్లో ఉండాలా. ఆటల మీద ఉండాలా, ప్లస్ చదువు మీద ఉండాలా. ఆటల మీద ఉందనుకో పూర్తిగా దానికే కేటాయించండి, కష్టపడండి బాగా. కష్టపడితే ఖచ్చితంగా మీరు రీసెంట్గా మన ఒక క్రికెటర్ ఎవరు, విశాఖపట్నం విశాఖపట్నం క్రికెటర్లోనే Nitish Kumar Reddy ఎనిమిదో బ్యాట్స్మెన్గా వచ్చి అతను సెంచరీ చేసినాడు, గుర్తుకుంది కదా.
Nitish.
కాబట్టి స్పోర్ట్స్కి వాల్యూ చాలా బాగుంటుందమ్మా. కాకపోతే మీరు యొక్క ఇంట్రెస్ట్ పెట్టాల. ఓన్లీ అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోకుండా చెడు వ్యసనాలకు బా బానిస అయినారనుకో. ఒక ఫర్ ఎగ్జాంపుల్ వినోద్ కాంబ్లీ ఉన్నాడు. వినోద్ కాంబ్లీ తెలుసా?
Yes sir, cricketer.
Same Sachin Tendulkar, Vinod Kambli రెండు ఇద్దరు ఒకటేసారి వచ్చినారు. కానీ వినోద్ కాంబ్లీ ఏమైనాడు?
Drugs.
Sachin కన్నా బాగా ఆడతాడు తెలుసా వినోద్ కాంబ్లీ. తన స్టాబిలిటీ ఉంచుకోలే, ఉంచుకోకపోతే ఏమైంది? అతని భవిష్యత్తు లాస్ అయింది. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ అడక తినే పరిస్థితి ఆయనకి. సచిన్ టెండూల్కరే హెల్ప్ చేసినాడు అతనికి. హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు అతనికి హెల్ప్ చేసి సచినే ఆదుకున్నాడు. అట్లా పరిస్థితులు వస్తాయి. అంటే ఏదైనా సరే, మీరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ దేనిపైన దృష్టి పెట్టినాక ఆ దృష్టి పూర్తిగా కేటాయించాల. కేటాయిస్తే మనం సక్సెస్ అవుతాం. ఆటలైనా కానీ చదువైనా కానీ ఏదైనా సరే ప్రతిదమ్మా.
ఒక సింపుల్గా తీసుకోకూడదు, టేక్ ఈజీగా తీసుకోకూడదు. ఏదైనా సరే నువ్వు తపన ఉండాలి, నీలో కసి అనేది ఖచ్చితంగా ఉండాలి. కసి అని ఉంటే, ఆ పట్టుదల ఉంటే నీకు శ్రమ కష్టంగా పడితే ఏదైనా సరే నీ ఇంటికి వచ్చేస్తుంది. ఏమి కష్టపడందే మన ఇంటికి ఏది దరి చేరదు. గుర్తుపెట్టుకోండి, శ్రమించండి. మనము కష్టపడే వయసులో ఉన్నప్పుడు కష్టపడాల, కష్టపడితేనే మనకి ఫలితం అనేది ఈజీగా ఉంటుంది. కష్టపడుకోకుండా ఏవి మనకి వస్తాయా? అన్నం కూడా వస్తుందా? ఒక రైతు కూడా ఎంత కష్టపడితేనే ఏం చేస్తాడు, వడ్లని బియ్యంగా మార్చడానికి పండించడానికి వస్తాయి. అదే రైతు కష్టపడకపోతే మనం ఇప్పుడు ఈజీగా అన్నం తింటున్నామా, తినగలుగుతున్నామా? తినలేము. కాబట్టి ప్రతిదీ అంతే అమ్మా. చదువుకునే టైంలో మీది ఉంది కాబట్టి మీరు ఇప్పుడు present intermediate stage degree, okay inter degree, ఇదే మీకు మెయిన్ డిసిజన్. అంటే మీరు భవిష్యత్తులో బాగుపడాలంటే ఇంటరే, ఇంటర్ తర్వాత డిగ్రీ. ఇంక డిగ్రీ మీకు డిసైడ్ చేస్తుంది, నువ్వు పైకి ఎదగలవా ఎదగలేవా, జాబుకు పనికి వస్తావా పనికి రాలేవా, నీ మనసాక్షి చెప్తుంది. ప్రతి ఒక్కరికి ఒక మనసాక్షి ఉంటుంది. ఆ మనసాక్షి ప్రతి ఒక్కరికి చెప్తుంది, ఒరే తిక్కనాయలా నీ స్టామినా ఇంతేరా అని చెప్పేస్తుంది. నీ స్టామినా ఎందులో ఉన్నది నువ్వు గను గమనించాలా, నేను కష్టపడితే నాకు సొంతమవుతుందని గమనించాలా, సాధించాలా. ఓకేనా? అది దేంట్లోనైనా సరే. కానీ చెడు వ్యసనాలకు బానిస అయితే పైకి ఎదగలేరు చూడమ్మా. చెడు వ్యసనాలు ఎట్టి పరిస్థితుల్లో మీకు అవకాశాలు వస్తాయి. ఇదేంగా నాకు లాగా ఫైనల్ అని అనుకొని చెడు వ్యసనాలకు బానిస అయినా అనుకో పైకి ఎదగలేవు, ఆడే డౌన్ అవుతావు. నీకన్నా డౌన్ ఉన్న వాళ్ళు పైకి పోతారు. ఇప్పుడున్న కాలం ఎట్లుందంటే కాంపిటీషన్ చాలా ఉంది. నువ్వు ఏమి కాదులే నాకు వస్తుంది ఈజీ జాబ్ అనుకుంటే చాలా కష్టం. ఒక జాబు రావాలన్నా కానీ ఎంత కష్టపడుతున్నారు అనుకుంటున్నావు. మొన్న కానిస్టేబుల్కి సెలక్షన్ చూసినారా? బీటెక్లు ఎంటెక్లు బీ పీజీ చేసిన వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంత కానిస్టేబుల్కి అప్పుడు ఓన్లీ డిగ్రీ చదివిన వాళ్ళే వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎంటెక్ బీటెక్ పీజీ చేసిన వాళ్ళు కూడా వస్తున్నారంటే ఎంత అర్థం చేసుకోండి. గవర్నమెంట్ జాబులు రావాలంటే అంత ఆషామాషా కాదు. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ పెట్టండి, ఏదైనా సరే చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టండి, ఆటల మీద ఇంట్రెస్ట్ పెట్టండి, కానీ చెడు వ్యసనాల మీద బానిసలు కావద్దండి. అదొకటి నేను చెప్పేది. ఓకేనమ్మా? పాటిస్తారు కదా అందరూ? Thank you. మా ఎక్కువ అందరికీ.
పేపర్ ఈడే బ్లాక్ ప్యాంటు స్వెటర్ ఏ బాగా నీట్గా ఇప్పుడు క్లాస్.
Okay sir.
అన్నయ్య బ్లాక్ ప్యాంట్.
Okay sir.
Come on, clap చూడు. మనకు నువ్వా ఏమ్రా?
Okay sir. Okay sir.
అందరూ కలిసి కప్పు తీసుకుంటారు. అంత టీం అంతా.
Sir net దగ్గర తీసుకోండి. Okay sir. Okay okay sir.
Seven three three seven.
Okay sir.
వాళ్ళకి కట్ చేసి మంది
బాయ్ బాయ్ నువ్వు చాలా మీరే రోజే పెట్టినారు.
Okay sir. Okay sir.
టీముకు two ఏ రూయే పెట్టారు.
Okay sir.
Team అంతా రండి. కెప్టెన్ ఎవరు?
రండి మీరు.
మా
bye bye bye.
తలకాయ మీద పెట్టుకో.
వెనక్కి
ఓకే,
అంటే
అలా ఆడలే.
అది వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ అది.
ఓకే. జమ్మేరి.
Thank you sir.
నాకు తెలుసులే, మీరు అరుస్తున్న వీడియో కూడా తీసిన.
ఓకే.
విన్నర్స్
ఇచ్చేయి.
నువ్వు కొంచెం వెనక్కి పో.
ఊలు ఊలే.
ఓకేనా? Okay right.
మంచి సేవ.
బాల మనం కాదు కదా.
దా చిన్న.
ఓకే సార్, కానీ
రాసిన
ఎంపేర్ చేసిందని పోనా.
అంపైర్ గారు అబ్బా, నువ్వు
గోవర్ధన్ బాగా తీయండి.
ఓడిపోయినా బాధపడుతున్నావా?
చూచే చూచే.
చా ఏంది నన్ను అట్లంటావు?
ఇది కప్పేది మీది.
Okay sir. Okay.
కింద కప్పుకుని రావాలి వచ్చిందా?
వచ్చి వచ్చి.